హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారం లాగా కాబోతుంది ఇలాంటి ట్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ త్రీ టు ఫోర్ ఇయర్స్ లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది దీని జగమెరిగిన సత్యం కానీ మనం ఏం చేస్తున్నాము కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము కానీ హైదరాబాద్ లో పెట్టుబడి అనేది నౌ ఆర్ నెవర్ ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రాలను అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్ నిస్సరతే వాణిజను ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృత పాశాకృష్పబానచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి అలతాంబిక తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ఈ విశ్వాన్ని మొత్తం తన శక్తితో నడిపిస్తున్నటువంటి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మనకి ఈ నవరాత్రుల్లో చూడండి చాలామంది అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు ఉద్యోగం లేకనో అనారోగ్యంతోనో వివాహం ఒక్కనో ఎంతో టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకను చూస్తూ ఉంటాం మనం చాలామంది ఇళ్ళల్లో ఎంతో టాలెంట్ ఉంటుంది అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నాడు ఆ వ్యక్తి ఎందుకు ఎదగలేకపోతున్నాడు అని బాధేస్తూ ఉంటాం తల్లిదండ్రులకు కానీ చూసే ఇంట్లో వాళ్ళకి కానీ ఆ అబ్బాయికి అమ్మాయికి కావచ్చు అందంగా ఉన్న పిల్లవ్వదు ఎందుకు కారణాలు ఏమిటి అంటే దీనికి మనకి శాస్త్రాలు చెప్పినటువంటిది ఏంటంటే ఒకటి పుణ్యం ఉండాలి రెండు పితృదేవతా అనుగ్రహం ఉండాలి దేవతా అనుగ్రహం ఉండాలని చెప్పుకుంటూ ఉంటాం మన పితృదేవతల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు లగ్నం తెలిస్తే లగ్నం నుంచి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి పర్టికులర్గా ఈ నవరాత్రుల్లోని మరియు లైఫ్ లాంగ్ కూడా మీరు ఈ మంత్రాన్ని చేయడము అమ్మవారిని ఈ రకంగా గనక ఆరాధన గనక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఏమిటి అంటే మీ అందరూ అనిపించవచ్చు అదేమిటండి మరి మిగతా దేవత దేవీ దేవతలు అంటే ఒకటే గుర్తుపెట్టి ఒకే శక్తి ఫస్ట్ ఈ కాన్సెప్ట్ మీరు మైండ్లో బాగా అర్థం చేసుకొని ఒకే శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో ఉంది ఒకే శక్తి సకల దేవతల్లోనే ఉంటూ నడిపిస్తుంది విశ్వాన్ని ఆ ఒక్క విషయం మీరు కనుక గుర్తుపెట్టుకోగలిగితే శివ కేశవులు వేరు కాదు అనేటువంటి భావన మీకు ముందు కలుగుతుంది అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్తులెల్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు ఆఖరి వరకు మీరు వీడియో చూడండి లగ్నము రాసి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను ఎటువంటి మంత్రం చేసుకోవాలో చెప్తాను భక్తి శ్రద్ధలతో చేయని అమ్మవారి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి వృక్షిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారి యొక్క నామాల్లో అమ్మవారి యొక్క మంత్రాల్లో లలితహస్ నామాల వంటి నామాల్లో ఏ నామం చేసుకుంటే మీ యొక్క పూర్వజన్మ కర్మతలవుతుంది ఏ దానం కూడా చేయాలి ఇక్కడ చూడండి ఎందుకు చెప్తున్నాను దానము నామము ఎందుకండి ఇప్పుడు మీకు చూడండి ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది బాడీ వీక్ అయిపోయింది డాక్టర్ గారు ఏం చేస్తారు ఇదిగో ఈ ట్యాబ్లెట్లు వేసుకో ఇది నీకు ఇన్ఫెక్షన్ తీస్తుంది ఇంకోటి రాస్తారు ఇది ఎందుకండి అని డాక్టర్ ఇది నీకు బలాన్ని ఇస్తుందయ్యా అంటారు రెండు ఉండాలి అలాగే దానము మంత్రము నవరాత్రుల్లో దానం చాలా గొప్పదని చెప్తూ ఉంటారు నవరాత్రుల్లో కానీ మహాలయ పక్షాల్లో కానీ కొన్ని కొన్ని పర్వదినాల్లో కానీ దానం చేయడం మంచిది అంటూ ఉంటారు మనకి చూడండి మనకి మన అక్షయ తృతీయ రోజు కూడా అక్షయ తృతీయ రోజు కూడా దానం చేస్తూ ఉంటాం మనం మరి ఇక్కడ మనం విషయానికి వస్తే కనుక ఏ నామాన్ని స్మరించాలి ఓం గురుమూర్తయే నమః నమ చేసుకోవచ్చు అయితే ఇక్కడ అమ్మవారి యొక్క నామాలు చేయొచ్చు దత్తాత్రేయుడు కూడా అమ్మవారి ఎవరో కాదు దత్తాత్రేయ స్వరూపం అదేవిధంగా పిల్లలు కనుక చదువు విషయంలో వీళ్ళకి సరిగ్గా లేదు అని అనుకున్నట్లయితే పర్టికులర్గా హైగ్రీవ స్తోత్రం కూడా చేయొచ్చు ఈ ఈ తొమ్మిది రోజులు కూడా ఎందుకంటే హైగ్రీవం ఎవరో కాదు ఆ ఒకే శక్తి ఇన్ని రకాలుగా ఉంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి అదేవిధంగా మరొకటి ఏంటంటే ఈ యొక్క నామము ఏదైతే ఉంటుందో కనీసం నలభై నిమిషాలు కనీసం గంట సేపు చేయండి రోజు ఉదయం సాయంత్రం మూడు పూట్లు చేస్తే ఇంకా అద్భుతం బట్ కనీసం రెండు సార్లు అయినా చేయండి పొద్దునే వెళ్ళిపోతాను సార్ నేను ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోతాను ఆఫీస్కి చాలా లాంగ్ వెళ్తాను అలా అది ఇది ఉంటే కనుక కనీసం నైట్ అయినా చేయండి బట్ టూ టైమ్స్ చేయడం చాలా మంచిది అలాగే మరొకటి ఏంటంటే దానమేమి ఇవ్వాలి వృచ్చికం వారు చూసుకున్నట్లయితే కందులు ఎరుపు రంగు వస్త్రము మరియు గోవుకి క్యారెట్స్ బీట్రూట్స్ ఇట్లాంటివి తినిపించడము ఇవేమీ నాకు దానం ఇవ్వడానికి పురోహితులు లేరు నిజంగా లేకపోతే నేను చెప్తున్నా ఉండి కూడా అమ్మ ఇది ఏదో మిస్సింగ్ మిస్ అవ్వడానికి బాగుంది ఏదో తప్పించుకోవడానికి బాగుంది అనుకోకుండా దయచేసి దానం ఇవ్వడానికి అక్కడ మీకు పురోహితులు దొరకట్లేదు గోవు కూడా లేదు అన్నప్పుడు కుంకుమ స్వచ్ఛమైనటువంటి కుంకుమని మీ దగ్గరలో అమ్మవారి ఆలయంలో ఉన్నట్లయితే అమ్మవారి కోసము అక్కడ వాళ్ళు వాడుకుంటారు వాటి కోసమని కుంకుమని దానంగా ఇవ్వండి ఎంతైనా ఇవ్వచ్చు ఇంత చిన్న ప్యాకెట్ ఇవ్వచ్చు మీ స్తోమతను బట్టి ఉండదు బట్ ప్యూర్ ఇవ్వండి ఎప్పుడు కూడా ఏదైనా దానం చేసేటప్పుడు మనం చాలా ప్యూర్ ఐటమ్స్ ఇవ్వాలి లేదా ఎర్ర చీర ఏమంటే రోజు తొమ్మిది రోజులు ఇవ్వాలా అలా ఏం లేదు ఒక రోజు ఇచ్చినా సరిపోతుంది ఎర్ర చీర చక్కటి చీర అమ్మవారికి ఇవ్వండి టెంపుల్లో అమ్మవారి కోసం ఇస్తున్నామండి నేను అలా ఇవ్వండి అలా ఇస్తే కూడా చాలా బాగుంటుంది అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ సాధన చేసేటువంటి వారు ఎవరైనా ఇప్పుడు చూడండి నాకు రెగ్యులర్ మొత్తం లలిత చదువుకుంటానండి మొత్తం దేవీ భాగవతం చేస్తాను చాలా మంచిది ఈ నవరాత్రుల్లో కనుక దేవీ భాగవతం కనుక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి చాలామందికి ఏంటంటే లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు అలాంటి వాళ్ళు ఏం చేయాలి బాగా అర్థం చేసుకోండి ఫస్ట్ విధానం తెలుసుకోండి అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సాన్నము అంటారు లేదా నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని భుజించమని చెప్పింది శాస్త్రం రేపటి నుంచి నవరాత్రులు అనుకుంటే ముందు రోజు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా రాత్రిపూట పలహారం మాత్రమే తీసుకోవాలి ఫుల్గా భోజనం చేయకూడదు ఇది విధానం నెక్స్ట్ డే నిద్ర లేచినప్పుడు ముందే అమావాస్య రోజు అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి ఏమేమైతే మనం పూజ చేయడానికి కావాలో అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి తర్వాత రోజు ఏంటంటే చక్కగా మీరు అంటే పువ్వులు ఇలాంటివి ఏ రోజుకి ఆలోచించుకోవచ్చు రోజు చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీ యొక్క పూజా మందిరంలో వేపమండలు అదేవిధంగా అరటి ఆకు మన అలా ఆకులతో కూడా కొంతమంది అలంకరణ చేసుకుంటారు బట్ ఇక్కడ ఏంటంటే మామిడాకులు వేప మండలితో అలంకరణ చేసుకోవచ్చు పుష్పాలతో అలంకరణ చేసుకోవచ్చు మీ యొక్క మందిరాన్ని చక్కగా పీట వేసి కలషం పెడతారు ఆ కలశం ఒకటి గుర్తుపెట్టుకోండి కలశము పెట్టే ఆనవాయితీ మీకుంది లేదు అని కాదు మీరు పెట్టాలనుకుంటే పెట్టండి అందులో ఎటువంటి డౌట్ లేదు ఎందుకంటే కలషం పెడితే మరింత అద్భుతం కాకపోతే కలశం పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎక్కడా ఎక్కడాకూడదని తీయకూడదు గుర్తుపెట్టుకోండి కంటిన్యూ చేయాలి దాన్ని పురోహితిని పిలిపించాయినా కంటిన్యూ చేయాలి ఆ రకంగా కలషం పెట్టుకోండి అదేవిధంగా కలశాన్ని దానం చేయాలని చెప్తుంది శాస్త్రం తుర్హుల తర్వాత ఆ కలశం మనమే అట్టు పెట్టుకోకూడదు గుర్తుపెట్టుకోండి అలాగే అందులో వేసేటువంటి వాటర్ గంగా యమున తీర్థ అయితే వేసుకోవచ్చు అదేవిధంగా మన దగ్గర మామూలు నీళ్ళు ఉన్నాయి గంగే ముచ అనుకుంటూ కూడా నీరు వేస్తే మంచిది అందులోని మీరు కొంతమంది నవరత్నాలు వేస్తారు కొంతమంది బంగారం ఉంగరాలు అవి వేసుకుంటారు కాబట్టి అవి తీసేసి అవి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు ఐదు రకాల పత్రాలు కూడా వేయమని చెప్పారు కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టి దాని తర్వాత ఏదైతే వస్త్రం ఉంటుందో వస్త్రం మీద బియ్యం అది వేసి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ పెట్టడం దానికి రోజు చీర మారుస్తూ ఉంటారు రోజు మార్చాలి అదేవిధంగా శ్రీచక్రం ఉంటే ఇంకా మరింత మంచిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి ఈ యొక్క నామాల్లో ముఖ్యంగా అంటే చూడండి మనం ఇప్పటివరకు మీ లగ్నం ఏంటి మీ రాశి ఏంటి దాన్ని బట్టి నామం చేసుకోమని చెప్పాం కానీ ఈ యొక్క అమ్మవారికి ఈ ఏవైతే మనం ఇప్పటివరకు అమర్చుకున్నామో అదేవిధంగా ధ్వజం కూడా పెట్టుకోమని చెప్పింది శాస్త్రం పెట్టుకున్న తర్వాత మీరు మొత్తం లలితహాస్త్రనామాలు చేసుకోవచ్చు అదేవిధంగా మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు దేవి కట్కమాల ఉదయం ఉంటే చదవచ్చు పారాయణం చేయవచ్చు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు ఏమైనా చేసుకోవచ్చు గుర్తుపెట్టుకోండి కాకపోతే భక్తి ప్రధానం ఇక్కడ అంటే ఏమిటి ఏదో చేయాలి అబ్బాయి ఇంట్లో వాళ్ళు పోరు చేయకపోతే ఏదో నాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయంతోనో చేయకండి భక్తితో చేయండి ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు మీకు ఒక అబ్బాయి అమ్మాయి ఉంది ప్రేమతో చేస్తాం అబ్బాయికి అమ్మాయికి ఏం నా పిల్లవాడు వీడికి పొద్దునే టిఫిన్ తినిపించాలి స్నానం చేయించాలి మంచి మంచి బట్టలు వేయాలి కొత్త డ్రెస్ తిని మా పిల్లాడికి బాగుంటుంది ఎట్లా చేస్తాం అలా భగవంతుడికి చేయండి అలా చేస్తూ మరొక విషయం ఏంటంటే ఇక్కడ పలానా ప్రాబ్లం బట్టి కూడా నామం చేసుకోవచ్చు అంటే అలాగా రక్షణ కావాలనుకుంటున్నాం శ్రీమాత్రే నమ ఏమి దిక్కుతో చెట్లేదు శ్రీమాత నమ చేసుకోవచ్చు లేదు ఏదో ఫియర్ ఉంది నాకు ధైర్యం పెరగాలి ఓం కనకాంగతి కేయులు కమనయ్యబు జాన్వితాయి నమ పిల్లలు చదవట్లేదు ఒక మంత్రం చేసుకోవాలనుకుంటున్నారు ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విచపంక్తి ద్వయోజ్వలాయే నమ ఉద్యోగం రావాలి ఓం శ్రీమాత శ్రీ శ్రీమ సింహాసనేశ్వరి నమ చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్యమకుటాకార జానుద్వై విరాజితాయే నమ చేయవచ్చు కాకపోతే గంట సేపు చేయండి అన్నమాట అదేవిధంగా మనస్సు బాలేదు ఓం మనస్వినే నమ లేదు పనులు సగంలో ఉండి ఆగిపోతున్నాయి ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమ లేదంటే హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి అలాంటి వారు చేయవలసింది ఏంటంటే ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్య రూపా కలికల్మశనాశిని ఏ నమ అదేవిధంగా వివాహం అవ్వట్లేదు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ నమ వివాహం అయిందండి కానీ మా ఇద్దరి మధ్యన సఖ్యత లేదు ఓం శివకామేశ్వరం కస్తా శివాస్వాధీన వల్లభాయే నమ చేసుకోండి ఇలా ఒక్క నామం కదా మనం లలితహాసనామాల్లో ప్రతి నామానికి అర్థాన్ని దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు మనం చెప్పాం కాబట్టి ఇలా చేసుకోండి అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఓం అపర్ణాయే నమ అని నామం చేసుకోండి సంపదలు కావాలి అనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని నామస్మరణ చేయండి భక్తిగా ఈ తొమ్మిది రోజులు మీరు చేసుకోండి ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి గోవు పెట్టండి జెర్సీ ఆవుకు ఒక ఒక జంతు ప్రేమికుడిగా పెట్టుకోండి తప్పులేదు కానీ మీకు దోషం పోవాలంటే వాళ్ళకి గోవుకి తినిపించండి కొంచమే పెట్టండి ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఎక్కువ తినేసింది ఆల్రెడీ అది తినలేకపోతుందా అట్లా ఇంకొక అండి అక్కడ పెట్టేసి వెళ్తే తర్వాత అయినా తింటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోండి దీక్ష తీసుకుంటున్నాను తొమ్మిది రోజులు అనుకునేవారు చాప వేసుకొని కింద పడుకోండి తొమ్మిది రోజులు గోర్లు కత్తిరించుకోవడము ఇట్లాంటివి చేయకండి దీక్ష తీసుకున్నవారు వేరే వారు కాదు ఇవి చేయండి తొమ్మిది రోజులు ఆరాధించండి మీరు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ పూర్వజన్మ కర్మతో లగిపోయి పుణ్యము సంపాదించుకొని మీరు ఇక్కడి నుంచి బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ